గారు, పెద్దలు గవర్నర్లు ప్రొఫెసర్ కోదండరామ్ గారు, గవర్నర్లు రమేష్ గారు, గవర్నర్లు చలపతిరావు గారు, గౌరవ భాస్కర్ గారు, మురారి గారు, రమేష్ గారు, రమణక్క గారు, రాజా గారు, ఇంకా మిగతా ప్రజా సంఘాల నాయకులు, పాత్రికేయులందరికీ నమస్కారం. గతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్స్ రెండు వేల పద్నాలుగు పదకొండులో కిషన్ ఎన్కౌంటర్ కానీ, ఇటీవల నంబాల కేశవరావు గారు కానీ, నిన్న మొన్న హిడ్మా కానీ, ఇవన్నీ కూడా బూటకపు ఎన్కౌంటర్ లాంటి అనుమానాలు బలంగా కనబడతా ఉన్నాయి. దాంట్లో ఏం అనుమానం లేదు. కాంగ్రెస్ పార్టీ ఇరువైపుల హింసని వ్యతిరేకిస్తుంది. అది నక్సలైట్ల పరంగా జరిగిన హింస అయినా, ఇవాళ పోలీసుల పరంగా జరుగుతున్న హింస అయినా రెండింటిని కూడా ఖండిస్తుంది, వ్యతిరేకిస్తుంది. మానవానికి జీవించే హక్కు రాజ్యాంగం కలుగజేసింది. ఎవరిని కూడా చంపే హక్కు మరొకరికి లేదనేది స్పష్టం. ఇక్కడ వాళ్ళ హిడ్మా కానీ, కేశవరావు గారు కానీ, గణపతి గారు కానీ వారందరూ కూడా నాయకులుగానే గౌరవిస్తారు. పంత వాళ్ళు ఎంచుకున్న పంత తుపాకీ పంత కావచ్చు, కానీ మనలాగే వారు కూడా పేద ప్రజల కోసం, పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడ్డారు. వారి జీవితాలను త్యాగం చేశారు, దాంట్లో అనుమానం లేదు. రాజ్యాంగం ప్రకారం వారు ఎంచుకున్న పంత ప్రభుత్వాలకు నచ్చకపోవచ్చు, కానీ వారి జీవితాంతం కూడా పేద ప్రజల కోసం, పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడ్డారు. ఆఖరికి అమరులైనారు. సో వాళ్ళ ప్రశ్నల కేంద్ర ప్రభుత్వం ఒక ఎలిమినేషన్ ప్రాసెస్ ఎంచుకుంది. ఇందాక పెద్దలు చెప్పారు, కాంగ్రెస్ హయాంలో కూడా ఎన్కౌంటర్ జరిగాయి. వాస్తవం. ప్రభుత్వాలు ఉన్నప్పుడు రాజకీయ ప్రకారం కొంత నడుస్తూ ఉంటుంది. కానీ ఇవాళ మేము ఎంచుకున్న పంత రాహుల్ గాంధీ గారు, ఖర్గే ఎంచుకున్న పంత, వారు ఎంచుకున్న విధానంలో మేము నడుస్తూ ఉన్నాం. నేను గతంలో కూడా స్పష్టం చేశాను, నేనే స్వతహాగా నక్సలైట్ విక్టిమ్, ఆస్తులు పోగొట్టుకున్నాను, యవ్వనంలో చాలా ఇబ్బంది పడ్డాను, నేనే ఒక పెద్ద విక్టిమ్. కానీ మారుతున్న పరిస్థితికి అనుగుణంగా ఆనాడు బాగా నష్టమైంది. నేను చిన్నతనంలో ఉన్నప్పుడు ఆస్తులంతా పైసలు సరే నష్టమైంది. ఆ పరిస్థితులు ఆ రకంగా ఉండినాయి. ఇవాళ పరిస్థితి మేము రాహుల్ గాంధీ గారి ఆలోచన, హింసని ఏ పార్టీ కూడా సమర్థించదు, కాంగ్రెస్ పార్టీ అంత సమర్థించదు. కానీ వల్ల కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎంచుకునే విధానం పూర్తిగా ఎలిమినేషన్ ప్రాసెస్లో పోతారు. దురదృష్టం ఏంటంటే నేను కజాలో కూడా మాట్లాడాను, కజాల విషయంలో సీజ్ ఫైర్ ప్రకటించాలి, మీరు యుద్ధాన్ని అమాంతంగా ఆపేశారు. అమెరికా అధ్యక్షుడు వెళ్తే పాకిస్తాన్లో జరుగుతున్న యుద్ధాన్ని సీజ్ ఫైర్ ప్రకటించినారు, ఆపేశారు. పాకిస్తాన్ టెర్రరిస్టులకి ఇచ్చినటువంటి వెసులుబాటు మన పౌరులు అంతా వేరైనటువంటి మన జాతి పౌరులు కోరుకున్నప్పుడు సీజ్ ఫైర్ ఎందుకు చేయకూడదని ప్రశ్నించినారు. దానికి మన ఏదో నా మీద దేశద్రోహి అని చాలా టీవీలో ఛానల్లో బీజేపీ నాయకులు మాట్లాడినారు. సరే, ఎవరే మాట్లాడినా మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం, రాజ్యాంగాన్ని నమ్ముకుంటున్నాం. ఈ రకమైన ఎలిమినేషన్ మంచిది కాదని ఆనాడు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను. ముఖ్యంగా ఏళ్ల తరబడి ప్రజా జీవితంలో సర్వం కోల్పోయి ఇవాళ ప్రజా జీవన స్రవంతిలోకి వస్తామని బాహాటంగా ప్రకటిస్తున్న వేళ వారికి అవకాశం లేకుండా వారిని పట్టుకొని వారి ద్వారా మిగతా వారి సమాచారం సేకరించి నిర్దాక్షిణ్యంగా చంపేస్తా ఉన్నారు. ఈ జరిగిన మూడు ఎన్కౌంటర్లు చాలా అనుమానాలు ఉన్నాయి. ప్రజా సంఘాలు ఏ రకంగా కోరుతున్నాము, మేము కూడా అదే రకంగా కోరుతా ఉన్నాం. ఇవాళ నక్సలైట్ల విషయంలో పెద్దలు కోదండరామ్ చెప్తే జాతీయ ఉన్నత సాధించారు. బీజేపీ ఓవరాల్ ఫ్యాసిస్ట్ విధానాన్ని మనమందరం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇవాళ కేవలం అధికారంలో ఉండటానికి అధికారాన్ని పరమావధిగా పెట్టుకున్నటువంటి మోడీ, అమిత్ షాలు అధికారం కోసం ఎంత దూరం పోతా ఉన్నారు. వీరు కూడా కార్పొరేట్ సంస్థల గుప్పిట్లో పనిచేస్తా ఉన్నారు. ఈ ఎలిమినేషన్ ఆఫ్ నక్సలైట్స్ కూడా అక్కడ కొంత లోతైనటువంటి విషయం దాగి ఉంది. ఛత్తీస్గఢ్లో కూడా, జార్ఖండ్లో కూడా ఉన్నటువంటి అపారమైన ఖనిజ సంపదని కొంత కార్పొరేట్ సెక్టర్ అప్పజెప్పే క్రమంలో ప్రజల తరఫున పోరాడుతున్నటువంటి నక్సలైట్ని ఎలిమినేట్ చేస్తే అది సునాయాసంగా ఆ కార్యక్రమం జరగవచ్చని ఒక దాగి ఉన్నటువంటి విషయం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మనం చూసాం, కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత వివిధ ప్రజల సంఘటన ప్రపంచం పాశ్చాత్య దేశాల మాదిరిగా కార్పొరేట్ సెక్టర్ పెంచుకుంటూ పోవాలి. ఎల్ఐసి లాంటి సంస్థలు కూడా లాభాలు ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ప్రైవేట్ పరం చేస్తా ఉన్నాయి. వాళ్ళకి కావాల్సిందల్లా కార్పొరేట్ సెక్టర్ని బలోపేతం చేసి ఇది ఒక కార్పొరేట్ దేశంగా మలుచుకోవాలనే ఉద్దేశంలోనే వారు ఏకధాటిగా అటు కాంగ్రెస్ పార్టీ కానీ అటు కమ్యూనిస్ట్ పార్టీ, లెఫ్ట్ పార్టీ అన్నింటినీ కూడా వీకెన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పకడ్బందీ వ్యూహంలో భాగంగానే మతాన్ని ముందుకు తీసుకొచ్చి లెఫ్ట్ ఓరియంటెడ్ పార్టీస్, సోషల్ ఓరియంటెడ్ పార్టీస్ అంతా కూడా వీకన్ చేయాలి, వారు ఉండకూడదు ఉద్దేశంతో ఎంత దూరంలో అయినా పోతా ఉన్నారు. దాంట్లో భాగంగా కమ్యూనిస్ట్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ ఈ లెఫ్ట్ భావాలు ఉన్నటువంటి భావజాల పార్టీలన్నింటినీ కూడా సమూలంగా వీకన్ చేయాలనేటువంటి కార్యక్రమం బీజేపీ పార్టీ వారి యొక్క అనుబంధ సంస్థలు లోతుగా లోపాయికారిగా చేస్తున్న సందర్భాలు కనబడతా ఉన్నాయి. బీహార్లో మనం చూసాం. నేను ప్రత్యక్షంగా రాహుల్ గాంధీ గారి మీటింగ్ పోయాను. నేను మా భట్టి గారు వెళ్ళినప్పుడు అక్కడ వస్తున్నటువంటి జనం చూస్తే మేము ఆ లోపలికి పోలేకపోయాం. అంత స్పీడ్గా అంత పెద్ద ఎత్తున జనం వచ్చారు. తీరా ఏమైంది ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ ఎన్డీఏ గెలిచింది. సర్ పేరిట ఎస్ఐఆర్ పేరిట తొలగించిన ఓట్లన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ తొలగించారు పకడ్బందీగా. ఎవరైతే ఏ ఓటు అయితే బీజేపీకి పడదనుకున్నారో ఆ ఓటు తొలగించారు. తద్వారా మళ్ళీ అధికారంలో రాగలిగినారు. మహారాష్ట్రలో అదే చేశారు, హర్యానాలో అదే చేశారు, గుజరాత్లో అదే చేశారు, ఇవాళ బీహార్లో చేశారు. రేపు ఇక్కడ కూడా సార్ రాబోతా ఉంది. పెద్దలు హరగోపాల్ గారు రేపు ఓటు వేయాలంటే నాలుగైదు రకాలుగా ప్రూఫ్స్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది మనకి. రెండు వేల పద్నాలుగు ఎక్కడ ఓటేసాము, రెండు వేల పదహారులో ఎక్కడ ఓటేసాము, ఇరవై మూడు ఎక్కడ వేసాము, అవన్నీ ప్రూఫ్ ఇవ్వాలట. సామాన్యుడు బీదవాడు ఎక్కడికి తీసుకొస్తాడు? రకరకాల కండిషన్లు పెట్టి మన పౌరసత్వం మీదనే మనకు అనుమానం కలిగే విధంగా కార్యక్రమం చేపడుతూ రేపో మాపో తెలంగాణ కూడా ఈ కార్యక్రమం వస్తుంది. సో ఇవాళ మతం పేరిట, హిందుత్వం పేరిట భగవంతుడిని రాజకీయాలకు లాగి వారు రాజకీయాలు చేస్తున్న ఈ తరుణంలో ప్రజలు, ఇందాక విమర్శ బాగా చెప్పారు, ప్రజలు ఎందుకు ఆలోచిస్తున్నారో మనకు అర్థం అవట్లేదు. పౌర సమాజం అంతా మాకెందుకు పట్టింది అనుకుంటే ఇది ఇక్కడతో ఆగిపోదు, మన వచ్చే తరాలకి, మన తర్వాత వచ్చే జనరేషన్స్ అంతా ఇది అవగాహన కలుగుతుంది. బీజేపీ పార్టీ అవలంబిస్తున్నటువంటి ఫాస్ట్ విధానాలు మనం ఇక్కడ ప్రజలు బలపరుస్తూ పోతే భవిష్యత్తులో అది వచ్చే తరాలకి చాలా పెద్ద ఎత్తున విఘాతం కలిగిస్తున్న అవకాశం ఉన్నది. పూర్తిగా సామ్రాజ్యవాదం వైపు వారు అడుగులు పడుతూ ఉన్నాయి. కేవలం కార్పొరేట్ సెక్టర్నే పెంచి పోషించే రకంగా వారు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇవాళ నిర్దాక్షిణ్యంగా ఎన్కౌంటర్ జరుగుతూ ఉన్నాయి. పెద్దలు చెప్పారు పరమేష్ గారు, ఫలానా డేట్ వరకు అంతమంది ఇస్తామంటే దాంట్లో మర్మం అర్థమవుతా ఉంది మనకి. నిన్న బండి సంజయ్ కూడా అదే మాట మాట్లాడడం జరిగింది. నిజంగా నిజమైన ఎన్కౌంటర్ జరిగి పోలీసులకి వాళ్ళకి వారు జరిగి దాంట్లో హతమైనారంటే కొంతవరకు మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే ఎక్కడో దొరకబట్టుకొని ఏదో మార్గంలో వారిని అరెస్ట్ చేసుకొని లోపాయికారిగా పగడబందీగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం మరొకసారి స్పష్టం చేస్తా ఉన్నా, ఇరువైపుల హింసని మేము ఖండిస్తాం. గతంలో కూడా వాళ్ళ పెద్దలు కోదండరామ్ గారు చెప్పినట్టుగా కొన్ని వేల మందిని పోలీసులు నక్సల్స్ చంపినారు. అటువైపు కూడా కొన్ని వేల మంది చనిపోయినారు. నక్సల్స్ వల్ల కూడా, నక్సల్స్ చేసిన హింస వల్ల కూడా కొన్ని వేల మంది చనిపోయినారు. కొంత మొదట్లో ఉద్యమం సాఫీగా జరిగిన తర్వాత కొంతమంది ఎలిమెంట్స్ చేరి వ్యక్తిగత దాడులు కూడా జరిగినట్టు సందర్భాలు ఉన్నాయి. ఏది ఏమైనా ఇరువైపుల హింసని.